ఓం భూవరాహాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాయ నమః. సకల విషయంలో విజ్ఞప్తిగా విసత్యే విధియుక్తం శ్రేయం త్యాగే నైక అమృతత్వ మానసం అనేటువంటి మహర్షుల ప్రతిపాదనను గీతా జయంతి సందర్భంగా గీతా జయంతి ఒకటవ తారీఖు, రెండవ తారీఖు వామన ద్వాదశి, మూడవ తేదీ హనుమ దివసము సందర్భంగా అనంత విశ్వంలో విశ్వసేవాఖ్యంగా అఖండ మహాసంకల్పాన్ని విశ్వవ్యాప్త ప్రమాణంగా చేసేటువంటి క్రమంలో భాగంగా ముందు సత్యనారాయణ స్వామి కావలి నెల్లూరు జిల్లా సత్యనారాయణ స్వామి దేవాలయం వద్ద నివేదించుకుంటూ స్వామివారికి గోమాత నాలుగు వేదాలు, పద్దెనిమిది పురాణాలు, సకల దేవతల నిలయం అయినటువంటి గోమాత నివేదనగా సకల దేవత సకల ఋషుల్ని స్మరించుకుంటూ ఈ ప్రయాణిక సందర్భంగా గో నివేదన గో నివేదన చేసేటువంటి క్రమంలో భాగంగా ప్రసక్తే విధియుక్తం శ్రేయం, ప్రసక్తే విధియుక్తం శ్రేయం. మాత మాత భూమాత గోమాత గోమాత భూమాత గోమాత వేదమాత వేదమాత వేదమాత. సత్యే విధియుక్తం శ్రేయం త్యాగేనైక అమృతత్వ మాన. సత్యే విధియుక్తం శ్రేయం. స్వరూపాయ బ్రహ్మ విష్ణు శివాత్మికాయ ఓం సకల ఋషిభ్యో నమః. ఓం సకల దేవతాయ నమః. ఓం గోపతయే నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః.
ఓం సర్వ ఋషిభ్యో నమః. ఓం త్యాగేనైక అమృతత్వ మానస సత్యే విధియుక్తం శ్రేయం. సత్యే విధియుక్తం శ్రేయం. విచారణ సందర్భంగా ప్రాథమిక విచారణ పూర్తయిన తర్వాత body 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 position body position body position Mata గోమాత వేదమాత గోమతి గోమతి మహాని బ్రహ్మ సరస్వతి నామాన్ని చెప్తారు. ఈ సందర్భంగా గోమతి నమః, సరస్వతి నమః, గోపతి నమః, కృష్ణ పరమాత్మ. గోవు గోవు యొక్క నాలుగు వేదాల ప్రమాణంగా గోవు పాలు, గోమతి నమః అంటే గోవు అన్ని తింటుంది, గోమతి గోవు యొక్క హృదయము, పాలు, పాలు అంటే బ్రహ్మచర్యము, పెరుగు, పెరుగు అంటే గోష్టాశము, వివాహ తర్వాత పిల్లలు పుట్టడము, వెన్న వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమము, నాలుగు నాలుగు ప్రమాణాలను ఇవ్వగలిగినటువంటిది. గోమూత్రం కూడా పుష్పంలో పనికొస్తుంది. గో గో పేడ పనికొస్తాయి. గోమాతని నమస్కరించుకుంటూ గోమాతని నమస్కరించుకుంటూ సత్యే విద్యుక్తం శ్రేయం త్యాగేనైక అమృతత్వ మానసు అనేటువంటి ప్రమాణాన్ని సత్యే విధియుక్తం శ్రేయం త్యాగేనైక అమృతత్వ మానసు అనేటువంటి ప్రమాణాన్ని కలియుగంలో సత్యనారాయణ స్వామి, సత్యమే నారాయణ స్వరూపం. సత్యము అంటే ఈ లోకంలో జరిగేవన్నీ కూడా యథాతథం, లౌకికమైన విషయాలకి యథాతథం. దీనికి అంతర్ముఖంగా ఉన్నటువంటి సత్యమే పరమాత్మ, పరమ సత్యంగా వ్యాపించి సత్యనారాయణ స్వామి రూపంలో శౌనకాది మహామునుల ద్వారా సత్యవ్రతం, సత్యమే వ్రతంగా, విసత్యాన్ని మూడు సత్యాన్ని వ్రతంగా భావించగలిగితే విధియుక్తమైనటువంటి కర్తవ్యంలో బాడీ పొజిషన్ రూల్, దేహానికి సంబంధించినటువంటి స్థాన నియమాన్ని బాల్యం నుండి వృద్ధాప్యం వరకు దేహంలో గృహంలో ఎవరైనా వ్యవస్థలో అమలు చేయగలిగితే త్యాగేనైక అమృతత్వ మానసం, అమృతత్వాన్ని అసత్యం నుండి తమస్సు నుండి బయటకు వచ్చి అమృతత్వాన్ని అనంతమైనటువంటి విశ్వంలో అనంతమైనటువంటి కాలంలో అజ్ఞాతవాసం అజ్ఞానం అజ్ఞాతవాసం జ్ఞానంతో కూడినటువంటి కర్తవ్యంతో కూడినటువంటి నవవిధ భక్తి యోగాలను అమలు చేస్తే జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానంతో అత్యుత్తమమైనటువంటి జీవితాన్ని, జన్మ సార్థకతను, జీవన్ముక్తిని సాధించుకొనవచ్చును. కాబట్టి ఈ మూడు రోజులు గీతా జయంతి, వామన ద్వాదశి, హనుమద్వ్రత సందర్భంగా అఖండ మహాసంకల్పాన్ని విశ్వవ్యాప్తంగా హెచ్డిఎల్ హ్యూమన్ డైలీ లైఫ్ అనేటటువంటి నిత్య కర్తవ్యాన్ని, సంకల్పాన్ని అమలు చేసేటువంటి మూడు రోజుల్లో ఆరంభానికి నాంది పలుకుతూ గో నివేదన జరిగింది. ఒకటవ తారీఖు నుండి గీతా జయంతి, వామన ద్వాదశి, హనుమద్వ్రత సందర్భంగా అఖండ మహాసంకల్పాన్ని విశ్వవ్యాప్త సంకల్పమై స్వామివారికి విన్నపం భూవరాహ స్వామి విన్నపం చేసుకుంటూ గో నివేదన చేసుకోవడం జరిగింది. వీక్షకులు గమనించగలరు. ఒకటవ ఒకటవ తేదీ కార్యక్రమం నిమిత్తమై భగవత్ పూర్తిగా భగవత్ ప్రేరణకి భగవత్ ప్రీతిగా విశ్వ శ్రేయస్సు నిమిత్తమై నిమిత్త కారణం ఈ వ్యాప్తిలోకి రావడం జరుగుతుంది. నిమిత్త కారణం కార్యం అఖండ మహాసంకల్పం, వ్యాప్తి నిమిత్త కారణం, అఖండ మహాసంకల్పం కార్యం. ఈ అఖండ మహాసంకల్పంలో జరిగేటువంటి కార్యక్రమానికి అఖండ మహాసంకల్పం వివరించ వివరించుకోగలరు, విశ్వవీక్షకులు గమనించగలరు, గుర్తించగలరు. శుభం భూయాత్. ఓం తత్సత్. ఓం తత్సత్. ఆ అనంత విశ్వంలో అనంత కాలంలో శ్వేతవరాహ కల్పంలో నాలుగు యుగాల కాలాన్ని ప్రమాణంగా తీసుకుంటూ నాలుగు యుగాల్ని, చతుర్విధ పురుషార్థాలని, చతురాశ్రమాల్ని, దేహానికి సంబంధించిన నాలుగు దశలు బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము దశల్ని ప్రాథమిక విచారణ ద్వారా గుర్తించుకుంటూ సిబిఐ క్లియర్ బాడీ ఇన్వెస్టిగేషన్ ద్వారా విచారణ చేసుకుంటూ, తర్క విచారణ చేసుకుంటూ గ్రహిస్తూ body position rule, body position rule అంటే దేహానికి సంబంధించినటువంటి స్థాన నియమాన్ని. అంటే దేహానికి సంబంధించిన స్థాన నియమం అంటే దేహంలో తండ్రిగా ఉన్న స్థానం బయట వ్యవస్థలోకి ఒక ఉద్యోగంలోకి పోయేటప్పటికి అక్కడ ఉద్యోగంలో ఇంకో స్థానం మారుతుంది, ఇంకో దగ్గరికి వచ్చేటప్పటికి ఇంకో స్థానం మారుతుంది. ఆ రకంగా అనేక రకాలుగా మారుతున్నటువంటి స్థాన నియమాన్ని అమలు చేసుకోగలిగితే భూమి గుండ్రంగా తిరుగుతుంది, అనంతమైన కాలం కోటాను కోట సంవత్సరాలు తిరుగుతున్నాయి. దీంట్లో జీవధర్మాన్ని, భూమి యొక్క ప్రకృతి ధర్మాన్ని, పరమాత్మ యొక్క తత్వాన్ని గుర్తించుకొని విశ్వజీవనాన్ని పరమ కర్తవ్యంగా నవవిధ భక్తి యోగాలతోటి అమలు చేస్తూ వ్యాప్తిలోకి తీసుకుని పోవడమే విశ్వసేవ. ఈ విశ్వసేవ నవవిధ భక్తి యోగాల్లో ఒక సేవగా విశ్వసేవ అని మూడు సత్యాన్ని గుర్తించి విధియుక్తమైన కర్తవ్యంలోకి వస్తూ నిత్య జీవనాన్ని సాగిస్తూ వ్యాప్తి చేయగలిగితే విశ్వసేవ. విశ్వసేవ అనగానే నవవిధ భక్తి యోగాల్లో ఒక యోగం అమల్లోకి వచ్చేసినట్టు. కాబట్టి శ్రవణం అనబడేటువంటి మొట్టమొదటి భక్తి యోగం రామచంద్రమూర్తి ద్వారా, ప్రహ్లాదు ద్వారా, ధర్మరాజు ద్వారా చెప్పబడి ఉన్నందున భాగవతం ద్వారా పరీక్షిత్ మహారాజు చెప్పండి శ్రవణ భక్తి, శ్రవణ యోగం, దేహానికి సంబంధించిన శ్రవణము, పరమాత్మకు సంబంధించిన శ్రవణ భక్తి, ఈ రెండు మానవ జీవితానికి శ్రవణం. శ్రవణం అంటే చెవితోటి వినటం, నోటితోటి మాట్లాడటం, కంటితోటి చూడటం అనేటువంటి శ్రద్ధ, దాని పరమైనటువంటి శ్రద్ధతో కూడినటువంటి కర్తవ్యంలోకి రావటానికి మొట్టమొదటి భక్తి ఉపయోగపడుతుంది. కావున అనేకమైనటువంటి విశ్లేషణలతోటి ఇది ఒక వాక్యంతో తెలిసేది కాదు, ప్ర అరగంటల గంటలు ప్రవచనం కాదు. కాబట్టి ఒక్కొక్క విషయాన్ని సరళమైన భాషలో సహనంతో ఓర్పుతోటి అవగాహన చేసుకుంటూ విశ్వవీక్షకులు విజ్ఞప్తిగా సుదీర్ఘమైనటువంటి ప్రమాణంతో కూడినటువంటి ప్రయాణం. ఈ ప్రమాణాన్ని గుర్తించుకోగలిగితే ఎవరికైనా జీవిత ప్రయాణం అతి స్పష్టమైనటువంటి శుద్ధత్వంతో, స్పష్టత్వంతో, జవాబుదారితనంతో ఎవరికైనా కానీ తల్లిదండ్రులకి జవాబు చెప్పుకుంటూ, గృహంలో ఉండేటువంటి అనేక స్థానాలకు జవాబు చెప్పుకుంటూ, వ్యవస్థలో జవాబు చెప్పుకుంటూ, ప్రకృతి మాతకి కృతజ్ఞతా రూపంలో జవాబు చెప్పుకుంటూ, పరమాత్మకు నిరంతరం శ్వాసనిచ్చేటువంటి పరమాత్మకు నవవిధ భక్తి యోగాల ద్వారా చేసుకుంటూ అనంతం, అహింస, అధ్యయనం, అభ్యాసం ఈ నాలుగిటి ద్వారా విశ్వవ్యాప్తంగా తర్క విచారణ చేసుకుంటూ అవగాహన చేసుకునే ప్రయత్నమే ఈ అఖండ మహాసంకల్ప అకామిడేషన్ గుర్తింపజేస్తుంది. మూడు సత్యాన్ని గుర్తింపజేయటం పరమ కర్తవ్యంగా ఎవరైనా గుర్తించుకొని వారు అన్వయం చేసుకుంటూ వ్యాప్తిలోకి తీసుకోపోవటం విశ్వసేవక ఎవరైనా కానీ ఆ వ్యాప్తిలోకి, ఆ సంకల్పంలోకి భాగస్వాములు కావచ్చు. ఒకటవ తేదీ నుంచి గీతా జయంతి, వామన ద్వాదశి, హనుమత్ వ్రతము మూడు ఆరంభమవుతాయి. గుర్తించగలరు విశ్వవీక్షకులు విజ్ఞప్తి. శుభం భూయాత్. ఓం తత్సత్.